అయితే తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయినాయి.
ఓకే.
2024 ఎలక్షన్స్ ఏపీలో కొన్ని నెలల సమయం మటుకే ఉంది. అంటే ఈసారి ఏపీ ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు? నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
ఏమండి, మీరు చెప్పింది బాగానే ఉంది. చూశారు కానీ 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఇప్పుడు దేశం ముందుకెళ్ళాలంటే, రాష్ట్రం ముందుకెళ్ళాలంటే యువత కావాలి. యువత వల్ల ఇది యువత వల్ల రావాలంటే యువతకి ఇప్పుడున్న యువత ఎలా ఉంటున్నారు?
ఓకే.
డిగ్రీలు చేయని ఇటు చేయని ఏదన్నా కంపెనీ ఉందా? పెడదామని వచ్చినా సరే ఏది కమిషన్లని ఇవని ఎన్నో ఉంటాయి, అవి వాళ్ళకి తెలుస్తాయి ఉద్యోగాలు.
ఓకే. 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 ఓకే.
ప్రతి ఇంటి కుర్రోడు, ప్రతి ఇంట్లో కుర్రోడు ఉంటాడు యువత.
అవును.
ఆ యువత ఎలా ఇప్పుడు ఏం చేస్తున్నాడో చూడండి. ఈ 5 సంవత్సరాల్లో పలానా ఉద్యోగం వచ్చింది చెప్పి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎవరికైనా ఉద్యోగం వచ్చినా చూపిండి చాలు.
ఓకే. ఓకే. అత్యంత తీవ్రమైన సమస్య అంగన్వాడీలు.
అంగన్వాడీలు
ఈ చూసుకుంటే జీతభత్యాలు పెంచుతానని హామీ ఇచ్చిన మాట వాస్తవం.
వాస్తవం
చూసుకున్నట్లే తెలంగాణ మీద 1000 రూపాయలు పెంచివ్వాలని చెప్పి, రెండోది వీళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడున్న నిత్యావసర సరుకుల ధరలు కానివ్వండి, ప్రజెంట్ పెరిగిపోయిన అన్ని ఖర్చుల నిమిత్తం అడుగుతున్నారు.
కనపడుతుంది కదా తేడా.
ఇటు చూసుకుంటే మరి ఎందుకు ఇలా నెగ్లెక్ట్ చేస్తున్నారు? గ్రామ వాలంటీర్లకి ఈ డ్యూటీలు అప్పచెప్పి తాళాలు పగలగొట్టేస్తున్నారు. దీనిపైన ఏమంటారు అసలు?
ఇచ్చి దోసేసుకుంటున్నారు, కనపడతలా. వాళ్ళు ఇవ్వటం కామన్ ఉంది, ఇచ్చి జనం తెలియాలిగా ఇస్తున్నారు. ఆ 18 ఏళ్ళు పడుతుంది అన్నారు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు బాగానే ఉంది.
ఓకే. ఓకే.
తర్వాత ఏమైపోయిందో తెలియదు దాని గురించి. ఇక డబ్బులు అంటారా మీరు, పెంచుతాడు ఒక 1000 2000 పెంచుతాడు అన్నట్టు అంగన్వాడీలు అన్నట్టు ఇస్తాడు. కానీ ప్రతి దాని మీద వెళ్ళిపోతుంది కదా.
ఓకే. ఓకే.
నూనె ప్యాకెట్ ఎంత అండి కనపడుతుంది కదా.
అవును. అవును.
ఎక్కడ 90 రూపాయలు సన్ఫ్లవర్ ఫ్రైడ్ అమ్మ, ఎక్కడ 190 రూపాయలు.
రోజు సమయం ఉన్నప్పుడు క్యాండిడేట్ని మార్పులు చేయదలిస్తే అంటే ఒక డైలమా ఏర్పడిద్ది అనేది విశ్వసనీయ వర్గాలు.
అంటే అది ఒక నమ్మకం మీద చేస్తున్నాడు, జనాలు నమ్ముతారని.
ఓకే. ఓకే. ఓకే.
జనాలు అంత పిచ్చోళ్ళు ఏం కాదులేండి, ఎవరికారు తెలియదు, మీరు పేరు కనపడుతుంది.
ఓకే.
ఎన్ని 4 సంవత్సరాలు చేయనోడు ఇంకో సంవత్సరంలో చేస్తాడా?
ఓకే. ఓకే.
అవ్వదు కదా.
అవునవును.
మరి ఇంకేంటి,
ఫైనల్గా 2024 ఎలక్షన్స్ పోటాపోటీగాను అత్యంత హైప్గా ఉంటాయి అంటారు.
ఆ డౌటేనండి. అయిపోయి ఉండదు, వన్ సైడ్ అయిపోద్ది. ఒకళ్ళ వన్ సైడ్ అయిపోతారు వాళ్ళన్నా కానీ ఇప్పుడున్న చూసుకుని బట్టి వన్ సైడ్ అయిపోతారు.
ఓకే. ఓకే.
పోటీ పోటీ రాదు.
ఓకే.
ఇక డబ్బు ఇక తెలిసిందే మీకు. చెప్పే కదా మీకు, ఒక ఏరియాలో ఒక వార్డులో ఎవరు నిలబడితే వాళ్ళ నమ్మకాన్ని బట్టి వాళ్ళ మనిషిని బట్టి నిలబడి ఆ మనిషి ఎటు ఉంటాడు, వైసీపీ ఉంటాడా టీడీపీ ఉంటాడా, దాన్ని బట్టి జరిగిద్ది.
అవునవును. ఓకే. ఓకే. సార్ చూసుకున్నట్లయితే 2024 ఎలక్షన్స్ అత్యంత సమీపంలో ఉన్నాయి.
ఓకే
ఒక పక్క ప్రతిపక్షము, ఒక పక్క పాలకపక్షం, రెండు పోటాపోటీగా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు చూసుకున్న పరిస్థితుల ప్రకారంగా 2024లో ఎవరు సీఎం అవుతారని మీ అవగాహన?
సీఎం జగన్మోహన్ రెడ్డి అవుతారు.
ఓకే. మరి చూసుకున్నట్లయితే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు, చేయూత కానివ్వండి, ఇవాళ ఆసరా అని పిల్లలకి కానివ్వండి, చదువులకి వేసిన విద్యా దీవెన, విద్యాజ్యోతి, ఇలాంటి పథకాలన్నీ చూసుకుంటే మధ్యతరగతి సామాన్యుడు ఎటువైపు ఉన్నారు?
98% అందుకున్న జనాలకి ఏం బాకీ లేదు.
ఓకే.
ఒకటి బాకీ ఉన్నాయి, బాకీ భరిస్తాడు. ఇంకా 3-4 నెలలు ఉన్నాయి.
ఓకే.
అది
అని మరి చూసుకుంటే గత 5 సంవత్సరాల ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో పథకాలకు సంబంధించి ఎక్కువ శాతం ఉన్నాయి. రెండోది ఈజీ మనీ అంటే ఏంటంటే వృధాగా మనీ అనేది వేస్ట్ చేస్తున్నారు అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు.
సరే, అది కరెక్టే మాట, అదే కాదన్నా.
మరి దీన్ని ఎలా?
ఆటో వాళ్ళు కానీ గుడి వాళ్ళు కానీ హరీష్ గారు కానీ అంటే రకరకాలకి చెప్తా ఉన్నారు. ఆరు పెన్సిల్ అంటే ఇచ్చారు 10-10 వేలు.
హ్మ్.
ఇవి పబ్లిక్ వేస్ట్ డబ్బులు.
హ్మ్. హ్మ్.
హస్బెండ్ ఇదిగో రోడ్డు ఉన్నాయి, రోడ్డు ఒకటి చేయలేదో మంచి పని అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోడ్డు అవి చేయట్లా, రోడ్డు లేక ఇబ్బంది పడతారు జనాలు.
హ్మ్. హ్మ్. ఓకే. మరి చూసుకున్నట్లయితే ఒక పక్క భవన కార్మికులకేమో ఇసుక దొరకడం లేదు. రెండోదేమో ఆటోలు 10,000 ఏస్తున్నారు. దానికి తగ్గట్టు కేసులు ఎక్కువున్నాయంటున్నారు. ఇవన్నీ చూసుకుంటే రోడ్లు బాలేవు.
యాక్సిడెంట్ చేసేవాడు ఆటో వాళ్ళు చేస్తాడు, లారీ వాళ్ళు చేస్తాడు, కోట్ల వాళ్ళు చేస్తాడు యాక్సిడెంట్.
హ్మ్.
దీనివల్ల అని అది నష్టమే.
ఓకే.
లారీ వాళ్ళు కానీ ఆటో వాళ్ళు కానీ జాగ్రత్త నడి, ఆటో పక్కన నడతాడు, లారీ వాళ్ళు గుద్దుతాడు.
ఆ! మరి ఈ పరంగా చూసుకుంటే
మరి ఆ గవర్నమెంట్ మళ్ళీ డబ్బులు కట్టాలి, లేకపోతే ఓనర్ డబ్బులు కట్టాలి లారీ వాళ్ళు కానీ.
ఈ ప్రభుత్వంలో కొంచెం అభివృద్ధి అనేది కుంటుపడిందంటారు.
కొద్ది రోడ్డు గురించి చేస్తా ఉంటే మంచిదే గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా కానీ రోడ్ మంచి కావాలి ముందు ముఖ్యం రోడ్డు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోడ్డు అని నీళ్ళు, వాటర్ పోవడానికి డ్రైనేజు అది చేస్తుంది.
ఓకే. హ్మ్.
గ్రామంలో అందరం శుభ్రంగా అవుతుంది. ఈ కొద్ది డ్రైనేజ్ లేదు, రోడ్ల సమస్య ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయిసారి వాన కురిసినప్పుడు బాగా రైతు వారికి బాగా నష్టమైంది.
హ్మ్. హ్మ్. అది మొన్న తుఫాన్ ఎఫెక్ట్ చూసుకున్నట్లయితే మరి ఇప్పుడు ధాన్యం కలర్ మారడం గానివ్వండి, కొనే విధానం గాని చాలా నష్టపోయారు.
రైతు వారికి నష్టం అండి, రైతుకి నష్టం.
హ్మ్.
అప్పుడు ధాన్యం నల్లపడింది రేటు ఇస్తాడా?
ఓకే. హ్మ్.
రావు.
హ్మ్.
అప్పుడు మాగాడే ఉన్నాయి, మాగాడి నష్టమైంది.
హ్మ్.
మామిడి తోట ఉన్నాయి, మామిడి తోట మనకి నష్టమైంది.
హ్మ్. హ్మ్.
వానమని అది మినుము వేసాడు పొలాల, దీనిలో వర్షం కూడా అన్నీ నల్లగా పడిపోయింది, నష్టమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
పైన నుంచి అధికారులు వచ్చి సేకరణ చేశారండి? ఇక్కడ పంట నష్టం ఎంతుందని?
మొన్న మన ఏరియాలో మళ్ళా విష్ణు గారు వచ్చాడు, అక్కడ మన పొలాల్లో చూశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే ఏరియాలో మనకి తెలియదే, మన సంబంధం లేదు.
ఓకే.
చూసేవాడికి మన గ్రామాల వాడికి నేను చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎమ్మెల్యే గారు వచ్చాడు, పైన ఆఫీసర్ కూడా వచ్చాడా, ఆ శాంపుల్ కూడా తీసుకెళ్ళాడా.
హ్మ్. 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 హ్మ్.
ఇది తీసుకెళ్ళినప్పుడు పైకి పంపిస్తే అప్పుడు రిపోర్టు దాన్ని బట్టి ఎంత పంట రైతుకి ఇస్తాడు, లేకపోతే కౌలు కావాలకి ఎంత వస్తాడు, ఎంత నష్టం పరిహారం ఇంకా రావాలి రాలా.
హ్మ్. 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 హ్మ్.
రాసుకుని పేపర్లో మాత్రం వెళ్ళాడు.
ఓకే. ఓకే.
అది
సో, దీని ప్రకారంగా చూసుకుంటే మరి ఇప్పుడు 2024 ఎలక్షన్స్‌లో ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారంటారు ఈ నియోజకవర్గంలో?
ఇది పబ్లిక్ చెప్పలేవు.
హ్మ్. హ్మ్.
మొన్న తెలంగాణ జరిగింది, కేసీఆర్ గారు ఎంత అనుకున్నా 990 మొత్తం ఇచ్చేశాడు జనాలకి, హామీగా ఉన్నాడు.
అవును. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలు మారిపోయాడు.
హ్మ్.
జనాభా గురించి చెప్పకూడదు.
హ్మ్.
ఇటు పోతే ఆ రోజు తెలిసింది, ఆరు గేత రాసాడు దేవుడు, ఆరు వెళ్తాడు ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ సీఎం కానీ 99% అనుమానం.
ఓకే. ఆ! ఓకే. ఓకే. ఓకే.
అది జరిగింది. ఇంకా చెప్పండి.
రైట్. మరి ఇంకా ఈ పరంగా చూసుకుంటే మరి ఇటు పక్క ఏమో జనసేన, టీడీపీ ఒక పొత్తుగా వెళ్తున్నారు. సింగిల్ ఎజెండాతో ఎలాగో సంక్షేమ పథకాలు అభివృద్ధి చేసి ఉన్నాం కాబట్టి అన్ని దశాలుగా చూసుకుంటే ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి గారు సోలోగా వెళ్తున్నారు.
ఒకటి
మరి ఇవన్నీ ఈ కలయిక ఏమన్నా ఇటు దెబ్బతీసే అవకాశం ఉందంటారు?
లేదు, ఓన్లీ జనసేనకు 5 సీట్లు కూడా రావు.
ఓకే.
అర్థమైంది?
హ్మ్.
టీడీపీ పొద్దు కల్పన కాబట్టి కొద్ది ఓటు జనసేనకు పడితే, లేకపోతే పడవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న మంత్రి ఎమ్మెల్యే ఉన్న పథకాలు వాళ్ళ రోడ్ల బొబ్బంటాడా?
హ్మ్.
చంద్రబాబు జైల్లో వెళ్ళేదా రోడ్లో పడుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు పడుకున్నాడు? పోలీసు లేకపోతే ఇవాళ కాదు రేపు పంపిస్తాడు, అది పర్మిషన్ తీసుకుని వెళ్ళాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరిగాయి. సీఎం కాదు అంటే నటుడు, సినిమా చేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సీఎంలు మాత్రం పదవి రావు, వస్తుంది టీడీపీ.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు ఆడికి కలిసి వస్తుంది పేరు వస్తుంది, మంత్రి పదవి అవుతుంది అంతే.
హ్మ్.
దీనివల్ల సీఎం అవ్వదు.
ఓకే. ఓకే. రైట్.
అది.
సరే.
పలగాని మల్లికార్జున అండి, గౌడస్ మేము.
చూసుకున్నట్లయితే ఓకే అన్న, చూసుకున్నట్లయితే కొంతకాలంగా ఇసుక అనేది చాలా తక్కువగా దొరుకుతుంది.
టావీ పని చేస్తాం మేము.
రెండోది దొరకని పరిస్థితి ఉంది. రెండోది రేట్ ఎక్కువ అని చెప్పి బయట అంటున్నారు. మీకు పనులు సుభిక్షంగా ఉండి ఖచ్చితమైన మీకు గిట్టుబాటు ధర ఉందా మీ కూలీలకి?
అసలు పని ఆడ ఉంటుంది, ఇసుకుంటేనే పని ఉంటాయి. ఇసుక ఆడదే ఇంటికాడే ఉండే పనికి వెళ్ళలేదు, ఖాళీగానే ఉండగా.
ఓకే. ఓకే. అన్న సుమారు ఎంతమంది యూనియన్ ఉన్నారు? మీకు చిన్న సన్నకారు కార్మికులకు కూలీలకు 10,000 అన్నారు, ఏమైనా ఇచ్చారా?
టావీ వాళ్ళకి ఎవరికి ఇచ్చాడు? ఎవరు ఇవ్వలేదు ఎవరికి.
ఓకే. ఓకే. మరి చూసుకున్నట్లయితే పోయిన గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో పనులు ఉన్నాయా? ఇప్పుడు ఎక్కువ ఉన్నాయా?
పోయిన ఇసుక ఫ్రీ కాబట్టి అందరికీ పనులు ఉన్నాయి పోయినసారి.
ఓకే. ఓకే.
ఈయన వచ్చాక అసలు పనే లేదు.
ఓకే. అన్నకి చూసుకున్నట్లయితే కన్స్ట్రక్షన్ కానివ్వండి, చిన్న తరహా ఇల్లులు కానివ్వండి, ఎక్కడా కూడా జనం చేతిలో డబ్బులు లేని పరిస్థితి.
అవును,
ఇవన్నీ చూసుకుంటే మరి మీకు ఎలా ఉంది? ఒక నెల గడవడం ఎంత భారంగా ఉంది?
సామాన్యులు ఏడైనా స్కూల్కి వెళ్తేనే బతుకుతాం మేము. ఇప్పుడు అప్పులు తెచ్చుకుని తింటున్నాం, పనులు లేవు.
ఓకే.
ఇంక చెప్పే
అన్న ఒకవేళ మూడు రాజధానుల వికేంద్రీకరణ అని చెప్పి బిల్లు తీసుకొచ్చారు. ఒకవేళ రాజధాని ఇక్కడే అయి ఉంటే ఆ డెవలప్మెంట్ కనుక జరిగి ఉంటే పనులు బాగా ఉండేవి.
ఉండేవిగా మరి, దగ్గర కదా మనకి పనులు ఉండేవి.
ఓకే. ఓకే.
ఇప్పుడు పని లేదు.
మరి చూసుకుంటే ఒక పక్క నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగిపోయాయి. చూసుకుంటే గ్యాస్ బండ్ల కాడి నుంచి నిత్యావసరాలు, ఈరోజు బియ్యం రేట్ ఎంత ఉందో మీరు చూడొచ్చు.
అవును,
మరి ఇవన్నీ బేరీ చేసుకుంటే మీకు వచ్చే ఆదాయం ఓ నెల గడవడానికి సరిపోతుందా ఖచ్చితంగా?
అసలు పనులు ఉంటాయి కదా, ఆదాయం వస్తాయి. ఏముంది, వారానికి 2 రోజులు 3 రోజులు చేస్తున్నాం. అది బతిమలాడి బతికుండా చేయాలి. పనులు లేవు, ఏడ నుంచి వస్తుంది ఆదాయం?
మరి నెలవారీ ఖర్చులు కానివ్వండి, లేకపోతే ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ మరి ఎలా ఇవన్నీ ఎలా బేరీ చేయమంటారు?
ఆ 3 రోజులు పని చేసి కూడా వాటితో చదువుకోవటం, రేషన్ బియ్యం వస్తున్నాయిగా, ఈ వాటిలో చదువుకోవటమే.
ఓకే. అంటే అన్న వీళ్ళు చెప్తున్న ప్రభుత్వం ప్రజెంట్ ఏమంటుందంటే మాకు ఒక 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. రెండోది ఏంటంటే డెవలప్మెంట్ వికేంద్రీకరణ జరిగాక అభివృద్ధి అనేది ఆగిపోయింది ఇటు సైడ్. సో ఇక్కడ ప్రతి మనిషి చేతిలో డబ్బులు లేవు ఎక్కడ చూసుకున్నా.
అవును,
మరి ఎలా అన్న వచ్చే ప్రభుత్వాలు ఏం నమ్మకం కల్పిస్తాయని మీకు ఎలా ఉంది, ఏమంటారు?
చంద్రబాబు గారు అనుభవం గల ఆయన, చేయగలడు, చేసి చూపించాడు ఆయన.
ఓకే.
ఆయన మీద నమ్మకం ఉంది మాకు.
ఓకే. అన్న ఒక పక్క చూసుకుంటే నారా లోకేష్ గారి పాదయాత్ర మధ్యలో కొన్నాళ్ళు చంద్రబాబు నాయుడు అరెస్టు టైంలో ఆగి మళ్ళీ ఊపందుకుంది, ముగింపు దశకు వచ్చేసింది. చూసుకుంటే ప్రజాదరణ ఖచ్చితంగా లభించిందంటారు.
ఖచ్చితంగా పెరిగింది, ఇంకా పెరిగింది, అప్పటికన్నా కూడా ఇప్పుడు పెరిగింది.
ఓకే. అన్న మరి ఒక పక్క చూసుకుంటే ఎవరైతే ప్రజెంట్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో నవరత్నాలను పథకాలు తెచ్చారు, బలుగు బలహీన వర్గాలకి చేయూత అని చెప్పి, ఆటో కార్మికులకి 10,000 అని చెప్పి ఇవన్నీ ఇవ్వడం, బటన్ నొక్కితే ఖాతాల్లో పడ్డం ఉంది. అంటే లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు ఒక పక్క. ఈ పరంగా చూసుకుంటే ఎలా ఉంటుంది అంటారు?
పడలేదని అంటలేదు, అందరికీ పడలేదు, 50% పడి ఉండొచ్చు. పన్నోళ్ళు సురమంటున్నారుగా, దాని విలువ రేట్లు పెరిగినాయిగా.
ఓకే. ఓకే. అవును.
ఆయన ఏ సుఖం ఏముంది, పనులు లేవు, రేట్లు పెరిగినాయి, ఆయన ఇస్తున్నాడు 10,000, ఉపయోగం ఏముంది?
ఓకే. అన్న చూసుకుంటే భవన కార్మికులుగా మీకు ఒక చిన్న ప్రశ్న ఏంటంటే ఇంతవరకు ఇసుక ఎంత ఉంది, ఇప్పుడు ఎంత?
ఇదివరకు ఫ్రీగా చంద్రబాబు గారు హయాంలో ఫ్రీ, ఓన్లీ మనం కిరాయి కట్టుకుని తెచ్చుకునే వాళ్ళం ఇసుక, లారీకో ట్రాక్టర్కో ఇసుక ఫ్రీ.
ఓకే.
ఇవాళ ఇసుక ఏది?
అంటే అలా చూసుకున్నట్లయితే మరి పథకాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పులు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ఒక పక్క సంక్షేమ పథకాలకి మరి నిధులు కావాలి అన్నప్పుడు ఇవన్నీ సమకాలీన పద్ధతిలో పెంచాలి అని చెప్పి ప్రభుత్వం అంటుంది. మరి దీన్ని ఎలా బేరీ చేస్తారు?
అది సామాన్యుడి మీద ఎత్తట, బలహీనుల మీద ఎత్తే సుఖమే ఉంది.
ఓకే.
ఏదన్నా మంచి ఉద్యోగాలు లేదా పనులు ఉంటే వాళ్ళ మీద వేసినా ఉపయోగం ఉంటుంది.
ఓకే.
ఏమీ లేని వాళ్ళ మీద ఎత్తే ఏముంది?
సరే అన్న, మీ అవగాహన ప్రకారం నెక్స్ట్ 2024లో ఎవరు సీఎం అవుతారు?
చంద్రబాబు గారు ఖచ్చితం.
ఖచ్చితంగా.